Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాం. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ వ్లాగ్ అనమాట. ప్రిన్స్ అమ్మని అయితే నిద్ర లేపుతూ ఉన్నాను. అదేనండి, పొద్దున్నే ఆంటీ అయితే ఫోన్ చేసి రండమ్మ ఇక్కడ భోజనాలు అని చెప్పేసి ఆంటీ ఫోన్ చేసిన టైం అనమాట. ఇంకా నేను లేచి ఫస్ట్ లెగ్గోగానే వైబ్రేషన్ ప్లేట్ మీద థర్టీ మినిట్స్ నిల్చొని తర్వాత హాట్ వాటర్ తాగుతున్నాను. టూ గ్లాసెస్ హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. అండ్ జీరా, వాము అండ్ సోంపుది ఎలా ఉంది రిజల్ట్ అని ఒకళ్ళు కంటిన్యూస్గా కామెంట్ పెడుతున్నారు. చాలా చాలా బాగుందండి, కానీ అది అందరికీ పడదు. నాకైతే డయేరియా వచ్చేసింది అనమాట. అందుకే నేనైతే స్టాప్ చేశాను. మ్యాగీకి మాత్రం సూపర్గా వర్కౌట్ అయింది. ఇంక ఇప్పుడు నేను కంపెనీ ఇవ్వట్లేదు కాబట్టి ఆయన తాగడం మానేశారనమాట. తర్వాత ఆయనకి నేను కూడా కొంచెం కొంచెం, అంటే ఎక్కువ పౌడర్ వన్ టేబుల్ స్పూన్ వేసేదాన్ని, అంతేకాకుండా కొంచెం తక్కువగా వేసి మళ్ళీ నేనైతే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా హాట్ వాటర్ తాగిన తర్వాత వెంటనే వెళ్ళి స్నానం అయితే చేసేసి వచ్చేసాను అనమాట. ఇంకా మా ఆయన అయితే టిఫిన్ బయట నుంచే తీసుకొచ్చేయమన్నాను. ప్రిన్స్ అమ్మని లేపడంతో ఇంకా ఆవిడతో ఆటలు ఆడుతూ ఉన్నాను. బెడ్షీట్లు మడత పెడతా దీనిలో ఆవిడపైన వేస్తూ ఉంటే ఫుల్ ఫుల్గా నవ్వుతూ ఉంది. ఇంకా రేపు స్కూల్కి లేపుతున్నప్పుడు ఏడుపులు వస్తాయి, ఈ టైంలో మాత్రం నవ్వులు వస్తాయి. లేపిన వెంటనే లెగుస్తున్నారనమాట. ఇంక వీళ్ళని కూడా రెడీ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే వాళ్ళని నిద్ర లేపాను. ఇదిగోండి జుట్టు ఆరింది కాస్త, కొంచెం తడి అంటే జుట్టు నుంచి నీళ్ళు కరడం ఆగగానే టవల్ అయితే తీసి ఆరేసాను. అలాగే చాలామంది పొయ్యి దగ్గర ఉన్నప్పుడు అలా తలకి క్లాత్ కట్టుకొని ఉండకూడదని చెప్పేసి నాకు కామెంట్స్ చేశారనమాట. అందుకే ఇంకా క్లాత్ అయితే తీసేసాను అనమాట. ఇంకా స్టవ్ మీద నిన్న అన్నం అదే ప్రెషర్ కుక్కర్లో పెట్టినప్పుడు మొత్తం పొంగి మొత్తం చిందరవందరగా అయిపోయింది. అసలు చుట్టూ ఆ ఏరియా మొత్తం మొత్తం చింది పడింది అనమాట. అందుకే ఇంకా ఇవన్నీ క్లీన్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ అయితే అంట్లు బయట వేసేసాను. తర్వాత ఇంకా స్టవ్ అంతా, కౌంటర్ టాపు, ఆ చిమ్నీ పైన కూడా పడింది, ఆ చాపింగ్ బోర్డ్స్ మొత్తం అంతా చిందరవందరగా అయిపోయింది. ఇంకా అన్నీ తీసేసి అయితే నీట్గా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట.
ఇంట్లో ఉన్న
చిన్న చితక పనులు అయితే మొత్తం కంప్లీట్ చేసుకొని వెళ్తున్నాను. నాకు తెలుసు జనం ఉంటే నేను వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటాను. ఫుల్ టాక్టివ్ పర్సన్ అనమాట నేను.
ఎవ్వరూ లేకపోతే అలా ఇంట్లో ఉండి ఏవో ఒక పనులు చేసుకుంటూ ఉంటాను. ఎవరైనా మాట్లాడడానికి ఉన్నారంటే ఇంకా నాకు ఒక పండగే అనమాట. మీరు చెప్తే నమ్మరు కానీ మాది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. ఇప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కూడా సరౌండింగ్స్లో మొత్తం తెలిసిన వాళ్ళే కాబట్టి వాళ్ళతో, తర్వాత హాస్టల్ లైఫ్, ఫ్రెండ్స్, తర్వాత మా ఇంటి దగ్గర అంటారా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం మా చింతాతయ్య పిల్లలు, మా పెద్ద ఉంటారు కదా చిన్నమ్మమ్మ పిల్లలు, వాళ్ళంతా ఉంటారనమాట. అసలు అక్కడికి వెళ్ళామంటే ఒక్కరిద్దరు కాదండి నాకు మాట్లాడుకోవడానికి, కొన్ని ముప్పై నలభై మంది దాకా ఉంటారనమాట. సో హ్యాపీగా వాళ్ళతో ఆడుతూ మాట్లాడుతూ టైం స్పెండ్ చేసేదాన్ని. ఇప్పుడు పెళ్ళై ఇటు వచ్చిన తర్వాత నిజంగా ఎవరెవరు ఉంటారా, ఎవరెవరితో మాట్లాడదామా, ఎవరితో టైం స్పెండ్ చేస్తామా, అందుకే చాలా తొందరగా నమ్మేస్తాను, చాలా తొందరగా కలిసిపోతాను అనమాట. అలాగే ఆంటీ వాళ్ళు. సో నేను ఫ్రెండ్షిప్కి రిలేషన్స్కి ఇచ్చినంత వాల్యూ ఎవ్వరు ఇవ్వరు. నా వెనకాల నాతో బాగుంటూ నా వెనకాల నా ఎదుగుదలను చూసి ఏడ్చుకునే వాళ్ళు, ఇక్కడ దగ్గర దగ్గర లేకున్నా కూడా దూరం దూరం ఉన్న వాళ్ళకి ఫోన్లు చేసుకొని చెప్పుకొని ఈర్ష్యపడే వాళ్ళు చాలా చాలామంది ఉన్నారు. నా లైఫ్ గురించి ఇంకా నేను ఓపెన్గా చెప్పేస్తే అయ్యో పాపం అని జాలి చూపించే వాళ్ళే ఉంటారు తప్ప ఇంకా నా గురించి ఇట్లా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు తెలుసా. అంత ఇది అనమాట.
ఇంకో
ముచ్చట మొ మొన్నటి వరకు మీ తోటి కోడళ్ళని చూపించావు, ఇప్పుడేమో వీళ్ళని చూపిస్తున్నావు, మళ్ళీ తర్వాత ఇంకెవరు అన్నట్టుగా నిన్న ఒకరు కామెంట్ పెట్టుకొని వచ్చారు. మా తోటి కోడళ్ళు ఇప్పటికీ ఉన్నారు. ఒక ఆవిడేమో పుట్టింటికి వెళ్ళుందని నేను కదీర్ బర్త్డే వ్లాగ్లో కూడా చెప్పాను. ఇంకొకరేమో అక్క ఎప్పుడూ రెగ్యులర్గా పనికి వెళ్ళిపోయిద్ది, అక్క అసలు కలవదు, పెద్దక్క. చిన్నక్క ఉంది, చిన్నక్కకి హెల్త్ ఇష్యూ ఉందండి, కొంచెం హెల్త్ వల్ల సఫర్ అవుతూ ఉంది. అక్కకి ఫేస్ అనేది స్వెల్లింగ్ వస్తుందన్నమాట. సో కొంచెం కనపడడానికి ఇదిగా ఉంటారు కదా, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి. నేను ఎట్లా మేము కలుస్తున్నాం, రెగ్యులర్గా కలుస్తున్నాం, రెగ్యులర్గా మాట్లాడుకుంటున్నాము, అట్లా ఏం లేదు. కొంచెం దాన్ని కూడా నెగిటివ్గా తీసుకొని వచ్చారు. నేను అది విషయం అంతా మీతో చెప్పాల్సిన అవసరం లేదు. కానీ వచ్చిన కామెంట్స్ని స్క్రీన్ షాట్లు తీసుకుంటూ వాటి గురించి ఫోన్లు చేసుకొని వీడియో కాల్స్ చేసుకొని వాటి గురించి డిస్కషన్లు చేసి ఇట్లా చాలా చాలా సంతోషపడి ఇది చేసేవాళ్ళు చాలామంది ఉన్నారంట.
నాకు
నాకు తెలీదు, మనం అనుకుంటాం కానీ గోడలకు కూడా చెవులు ఉంటాయండి, అది వాస్తవమే. వీళ్ళకి తెలియొద్దు, వీళ్ళకి తెలియకుండా మనం ఇది మాట్లాడుకుంటున్నాం అంటే అది అసలు అవని పని తెలుసా. ఖచ్చితంగా మన గురించి మనం ఏమైనా మాట్లాడినా మనకు ఆ విషయం ఖచ్చితంగా తెలుస్తుంది. అండ్ వేరే వాళ్ళ గురించి మనం మాట్లాడినా కూడా మనం మాట్లాడే విషయం వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో నాకు తెలియదేమో అని చెప్పేసుకొని సంకలు గుద్దేసుకుంటున్నారంట. సో అందుకే చెప్తున్నాను, మేమంతా బాగానే ఉన్నాము. టైం వచ్చినప్పుడు వాళ్ళని కూడా చూపిస్తానే ఉంటాను. అరే ఎందుకు ఈ నాలుగు రోజుల ముందే మేమందరం ఇట్లా ఏమంటారు కృష్ణానది స్నానాలకు వెళ్ళామని చెప్పేసి మీకు చెప్పాను కదండి, వ్లాగ్ కూడా తీసాను కదా, ఇంకా దాంట్లో ఏమని చెప్పండి. మా అక్కని అప్పటికీ కొంచెం చూపించాను, చిన్న అక్కని. సో అదనమాట. ఇంకా ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తే నా డైలీ రొటీన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను హోమ్ టూర్కి అయితే మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చాలా చాలా చేంజెస్ తీసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇక్కడ నా వెయిట్ చూసుకుంటా ఉన్నాను, తగ్గుతుంటే భలే ముచ్చటేస్తూ ఉంది, పదే పదే చూసుకుంటూ ఉన్నాను అనమాట.
ఇంకా చాయ్ అయితే పూర్తిగా అవాయిడ్ చేయాలి. మా వారి వల్ల అసలు అది అవ్వకుండా అయిపోతుంది. ఆయన కోసం పెట్టడము, కొంచెం దాని మీదకి టెంప్ట్ అయిపోవడము, పోసుకోవడం, తాగడం ఇట్లా అయిపోతుంది. కానీ చాయ్ పక్కాగా అవాయిడ్ చేయాలి. చాయ్ కాకుండా కూడా షుగర్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి, రైస్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలన్నమాట. రైస్ టోటల్గా అవాయిడ్ చేయాల్సిన అవసరం కూడా లేదంటే ఒక పూట తినేసి ఫుల్గా తినేస్తే సరిపోతుంది. అది కూడా విత్ బ్రౌన్ రైస్ యాడ్ చేసుకుంటే సూపర్ అనమాట. ఇక్కడ లక్కీగా నాతో గేమ్ ఆడుతున్నాడు. మమ్మీ ఇటు చూడు, అటు చూడు, పైకి చూడు, కిందికి చూడు, తల గీక్కో అని చెప్పేసి నేను తల గీక్కో అని కొద్ది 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 అని అరుస్తున్నాడు. భలే హ్యాపీగా అనిపించింది. సేమ్ వెంటనే నేను కూడా నేను నీతో అంటానమ్మా నువ్వు చెయ్యి అని చెప్పేసి అనగానే నేను చెప్పి
పైకి చూడు, కింది చూడు, గీక్కో, కోతి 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 కోతి. చూడండి బంగారు తల్లిది. హాయ్,
నాన్న హాయ్ చెప్పిన. హాయ్ పాపా.
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వాళ్ళకి చెప్పు, ఇటు చూడ మనం, ఇటు చూడు, ఇటు చూడు, పైకి చూడు, కింది చూడు, గీక్కో, కోతి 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 కోతి. మీరందరూ కోతి కోతి, మీరందరూ కోతి కోతి. లైక్ చేయండి. Bye bye.
వాడి మాటలకి మురిసిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే ఆ వీడియో అయితే డైరెక్ట్ వాయిస్తో అయితే పెట్టేశాను. ఇంకా అలా కాస్త టీ తాగిన తర్వాత కాసేపు కూర్చొని పిల్లలతో ఆడిన తర్వాత ఇదిగోండి అంట్ల మీద అయితే కూర్చున్నాను. అంట్లు తోమేసామంటే పెద్ద పని అయిపోయినట్టే. అలాగే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసానండి, అది కూడా చూపించేస్తాను. ప్రిన్స్ అమ్మ నాకు చిన్న చిన్నగా అదోటి ఇదోటి అందించడము, ఆ పని చేయడం ఈ పని చేయడం చేస్తూ ఉంది. ఇంకా ఎన్ని రోజులు ఎన్ని పది రోజులు అసలు నేను సమ్మర్ అంతా ఒకలా ప్లాన్ చేసుకున్నాను, బట్ అసలు కొంచెం కూడా ఇది అవ్వలేదనమాట. అంటే ప్రిన్స్ అమ్మకి ఏదో ఒక దాంట్లో జాయిన్ చేయాలి, లైక్ డ్యాన్స్ కానివ్వండి, స్విమ్మింగ్ దాంట్లో కానివ్వండి, ఇట్లా జాయిన్ చేయాలి అనుకున్నాను. బట్ మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళడం, మేము మళ్ళీ అటు వెళ్ళడం ఇటు రావడం, ఊర్లు తిరగడంలోనే ఇంకా అది అవ్వకుండా అయిపోయిందనమాట. ఇదిగోండి అంట్లు తోమడం కంప్లీట్ అయిపోగానే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. బట్టలు వేసిన తర్వాత అవి ఆరేసి ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామన్నమాట. మాకు ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో అలా ఉంటారు. సో అక్కడికైతే వెళ్ళాము. నెక్స్ట్ ఏం జరిగిందనేది నిన్న వ్లాగ్ అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను. అలా అందరం సరదాగా కలిసి పండగలాగా సెలబ్రేట్ చేసుకొని హ్యాపీ హ్యాపీగా ఉంటే ఓర్చుకోలేని కళ్ళు చాలా ఇదైపోయాయి అనమాట. అంతే, ఇంకా దాని గురించి ఎక్కువ మాట్లాడ మాట్లాడదలుచుకోలేదు అంతే. ఇది వచ్చేసరికి ఇవాళ మార్నింగ్ వ్లాగ్ అనమాట. అంట్లు తోముతున్నాను కానీ ఆ బుట్టల్లో అంట్లయితే సర్దడానికి అసలు అవ్వనే అవ్వట్లేదు. అలాగే షార్ట్ వీడియోస్ నేను అవి తీసేటప్పుడే షార్ట్స్ కింద కూడా కట్ చేసుకున్నానండి. ఆ వీడియోస్ కూడా మీ ముందుకు తీసుకురావాలనేది నా తాపత్రయము. అందుకనే అవి కూడా యాడ్ చేసి మధ్య మధ్యలో అప్పుడోటి అప్పుడోటి పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. ఈ రోజుకి కూడా షార్ట్ నేను పాత వీడియోనే ఎడిట్ చేసి అయితే పోస్ట్ చేశాను అనమాట. అందుకే ఇంకా ఏమైతే కొత్తవి పోస్ట్ చేయలేదు. ఇంకా నాకు వీడియోస్ కూడా ఏం తీయలేదు కొత్తవి, అందుకే పాత అయితే ఎడిట్ చేసి పెట్టాను. బట్ అదైతే పోస్ట్ చేసే ఉద్దేశం ఉంది కాబట్టి పోస్ట్ చేశాను, ఏదో పెట్టేయాలి పెట్టడం కాదు. అవి తీసింది కూడా నేను మీ దగ్గరికి దాకా తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఆ వీడియోస్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అంట్లయితే సర్దడం కంప్లీట్ అయిపోగానే లక్కీ గాడికి అయితే పాలు పొయ్యి మీద పెట్టేశాను. అంట్లు సర్దుతూ ఉంటే చిందరవందరగా అనిపించినవి కూడా మళ్ళీ మొత్తం తీసేసి సర్దుకుంటూ వరుసగా వస్తూ ఉన్నాను. చేశాను అనుకోండి పని బాగా డీప్గా చేసుకుంటూ వెళ్ళిపోతాను, లేకపోతే పై పైన అట్ట సర్దుకుంటూ వస్తాను అనమాట. ఇంకా నాకు ఎందుకో ఇవి కొంచెం వాడని వస్తువులు ఇంకా ఈ కౌంటర్ టాప్ మీద వద్దు, నిజంగానే చాలా క్లమ్జీగా అనిపిస్తుంది. ఇంకా అవన్నీ తీసేద్దామని చెప్పేసి ఇంక ఇప్పటంతా ఈ వస్తువులు తీయము అవసరం లేదు అనుకునే మొత్తము తీసి పైన అయితే పెట్టేశాను. లైక్ సూప్ మేకర్ కానివ్వండి, ఆ స్టాండ్ మిక్సర్ కానివ్వండి, ఇట్లాంటి కొన్ని కొన్ని సిట్రిక్ జ్యూసర్ కానివ్వండి. సిట్రిక్ జ్యూసర్ అంటారా, తర్వాత ఇప్పుడు వర్షాల తర్వాత అయినా యూజ్ చేస్తాను కదా అని చెప్పేసి పైన కబోర్డ్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా అలా మొత్తం అయితే సర్దుకుంటూ వస్తున్నానండి, డీప్గానే సర్దుకుంటూ వస్తున్నాను. అలాగే నేను హోమ్ టూర్ కూడా చేయాలి కాబట్టి ఓపెన్ చేసి ఎక్కడ ఏమేమి సర్దుకున్నాను ఏంటని అది కూడా ఐడియాస్ మీకు కావాలి కదా ఖచ్చితంగా. మీకు ఆ షెల్ఫ్ ఉందనుకోండి, ఇలాంటి పలానా వస్తువులు పలానా చోట పెట్టుకుంటే మనకి గుర్తుగా ఉంటుందన్న విషయం కూడా తెలుస్తుంది కాబట్టి సో దానికి తగ్గట్టుగానే మొత్తం సర్దుకుంటూ వస్తున్నాను. ఇంకో టూ త్రీ డేస్లో అయితే ఆ వీడియో వస్తుంది. ఆ వీడియో చేయాలన్న ఇంటెన్షన్ వ్యూస్ కోసం అయితే అస్సలు కాదండి, హండ్రెడ్ పర్సెంట్. చాలామంది నాకు హోమ్ టూర్ వీడియో అయితే అడుగుతున్నారు, because of అది ఎలా సర్దుకున్నాను, ఏమేమి నేను చేయించుకున్నాను, మీకు చూ ఎంటీ హోమ్ టూర్ చేయించిన తర్వాత కూడా మేము వర్క్స్ చేయించుకునేవి చాలా ఉన్నాయి. అసలు ఏం చేయించుకున్నాను ఏంటనేది మీతో షేర్ చేసుకోవాలి, ఎవరికైనా ఒక్కరికైనా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఆ వీడియో అయితే తీసుకొస్తున్నాను. అండ్ చాలామంది అడిగారు కాబట్టి ఆ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా ఇలాగే కాదు, ఇంకా చాలా చేంజెస్ తీసుకొచ్చేవి ఉన్నాయన్నమాట, అవి కూడా చూపిస్తాం ముందు ముందు వీడియోస్లో. ఇంకా చాలామంది ఆ స్టిక్కర్స్ పీకేసేయండి, పీకేయాలి, అగ్లీగా ఉన్నాయి తీసేయండి అని చెప్పేసి అని అంటున్నారు. అవునండి, కానీ మేస్త్రికి మేము త్రీ థౌజండ్ అలా ఇవ్వాలి. ఇప్పుడు ఈ పని మేము చేసేసుకున్నాం అనుకోండి, వాళ్ళు వచ్చేసి డబ్బులు అడిగారు అనుకోండి, మేము చేసిన పనికి వాళ్ళకి డబ్బులు ఇచ్చినట్టుగా అవుతుంది. అందుకే వాళ్ళైతే మేము చాలా కష్టపడాలి ఆ స్టిక్కర్స్ తీయడానికి. వాళ్ళ దగ్గర ఏదో ఎయిర్ ఉంటుంది, ఎయిర్ మిషన్ ఉంటుందంట, దాన్ని పెట్టేస్తే ఊరికే వచ్చేస్తుందంట. వాళ్ళ దగ్గర అలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నప్పుడు మనం ఎందుకు కష్టపడ్డామన్న ఉద్దేశంతో దాన్ని అలా ఉంచేస్తున్నాను. అవి అలా ఉండడం వల్ల మనకి ఏమైనా జిడ్డు అలాంటిది ఉన్నా కూడా ఆ పేపర్ మీద పట్టిద్ది కాబట్టి నేను లైట్ తీసుకున్నాను అంతే, అంతకు మించి ఏమీ లేదు. సో ముందు ముందు అవి కూడా తీసేసి మీకు వ్లాగ్స్లో అయితే చూపించేస్తాను. ఎంత సర్దుతున్నా ఏదో లోతులో నుంచి తీస్తున్నట్లుగానే ఉన్నాయి వస్తువులు, వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. అంత తీసి తీ అందులో చాలా వస్తువులు ఉంటే అవన్నీ పైన పెట్టేశానా, ఇంకా చాలా ప్లేస్ వచ్చేసింది కదా అంటే ఊరికే నిండిపోయినాయి అనమాట ఆ ప్లేస్. ఇంకా మ్యాంగోస్ కూడా చాలా రెసిపీస్ చేయాలని చెప్పేసి చాలా మ్యాంగోస్ తీసుకొచ్చాను Nagi. అవి తీసుకొచ్చింది మొదలు అసలు షార్ట్ వీడియో తీయడానికి అవ్వట్లేదు అనమాట. నేను చేస్తాను చేయాలి అనుకున్న పని అయితే ఎందుకు అలా ఆగిపోయిందో కొన్ని కొన్నిసార్లు అంతేనండి, మనం అనుకున్న పని ఎందుకో అడ్డుగా అయిపోయిద్ది. మెయిన్ నాకండి, నేను గట్టిగా ఏదైనా డిసైడ్ అయిపోయాను అనుకోండి, అదైతే హండ్రెడ్ పర్సెంట్ అవ్వదండి. అది వెనక్కి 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 వెళ్ళిపోయిద్ది. ఎప్పటికో నేను ఇంకా అది మైండ్లో నుంచి వెళ్ళి తీసేసిన తర్వాత ఆ పని అయితే కంప్లీట్గా అయిపోయిద్ది అనమాట. అట్లా జరుగుతుంది ఈ షార్ట్స్ వీడియో అండి. కానీ వాళ్ళైతే చాలా గట్టి పట్టుదల పట్టేసుకొని ఇవాళ షార్ట్ వీడియోస్ కూడా మ్యాంగోస్కి సంబంధించిన చాలా వీడియోస్ అయితే కంప్లీట్ చేశాను. ఈ పని నేను చేస్తూ ఉంటే ఇంకా మా మా ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. తను చేసేదానికి ఇంకొంచెం డీప్గా క్లీన్ చేద్దాం అని చెప్పేసి అలా వాక్యూమ్ క్లీనర్ అయితే పెట్టేసి మొత్తం డస్ట్ అంతా లాగేశారనమాట. ఈ ప్రోడక్ట్ అయితే నిజంగా నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. అగారో వాక్యూమ్ క్లీనర్ బాగా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే ఎటువంటి ప్రమోషన్ కాదు, మామూలుగా చెప్తున్నాను దాని గురించి అయితే. నేను ఎటువంటి ప్రోడక్ట్స్ లింక్స్ ఏమి ఇవ్వట్లేదు. ఇంకా అన్నీ సర్దేసి కౌంటర్ టాప్ మీద డస్ట్ అది ఉంటే కూడా మొత్తం అయితే క్లీన్ చేసుకుంటూ ఆయన వస్తూ ఉన్నారు. నేనేమో ఎక్కడెక్కడ సర్దుతున్నాను. ఈ పక్క మొత్తం సర్దడం కంప్లీట్ అయిపోయింది. అటు పక్క ప్లేట్లు, గ్లాసులు, చిన్న బౌల్స్, ఇంకా స్టవ్ దగ్గర ఒక జార్ కారం అయిపోయి జార్ అయితే అలా ఉంది, అది జార్ తోమడానికి వేసి ఇంకొక జారు ఇట్లా మొత్తం ఉంటే అవన్నీ అయితే సెగ్రిగేట్ చేసుకుంటూ మంచిగా నీట్గా సర్దుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా నాగి ఏమో ఇవంతా క్లీన్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ కార్నర్లో మామిడి పళ్ళు పెట్టాను, సో అవి కూడా తీసేసాను. వ్యా మా దానికోసం మైక్రోవేవ్ ముందుకు జరిపామన్నమాట. అది కూడా దాని ఉన్న ప్లేస్లో దాన్ని అయితే జరిపేసి పెట్టేశాను అనమాట. చాలా చాలా నీట్గా సర్దుకున్నానండి ఈరోజైతే. వంటగదిలో ఇవాళకి కంప్లీట్గా అయిపోయింది. బెడ్రూమ్ మొన్న అయిపోయింది. ఇంకా టీవీ యూనిట్ దగ్గర నేను క్లీన్ చేయాల్సింది ఉంది. టీవీ యూనిట్ దగ్గర అండ్ ఫ్రిడ్జ్ దగ్గర అయితే క్లీన్ చేయాలి. అది రేపు క్లీన్ చేసేసి ఎల్లుండి హోమ్ టూర్ అయితే చేసేస్తాను. అది డైరెక్ట్ వాయిసే కాబట్టి మీకు పెద్దగా ఇదేముండదు. స్టార్టింగ్లో నేను మాట్లాడిన మాటలు మీకు ఏమన్నా తప్పుగా అనిపించాయో ఏమో, తప్పుగా కాదు, నాలో ఉన్న బాధ షేర్ చేసుకోవాలనిపించింది. అంటే మనతో చాలా మంచిగా ఉంటూ, అంటే ఏమంటారు, ఏదో ఏదో పూసిన కత్తి అంటారు కదా, అబ్బా నాకు ఇలాంటివి ఏంది డై టైంకి అయితే అసలు డైలాగులే గుర్తుకు రావు, కానీ తేనె పూసిన కత్తి గుర్తొచ్చేసింది. తేనె పూసిన కత్తిలాగా మాట్లాడుతూ హ్యాపీగా అసలు ఏం లేనట్టుగా మాట్లాడతారు. మన వెనుక మాత్రం అంత చండాలంగా ఉంటారంటే వాళ్ళ అసలు వాళ్ళకి క్యారెక్టరు అసలు ఎంత అది విషయాలు మనకు తెలీదు అనుకుంటారు, కానీ తెలిసిన తర్వాత వాళ్ళ ప్లేస్ ఎక్కడ ఉంటుందో వాళ్ళు అది ఆలోచించుకోవట్లేదు. అదే నాకు చాలా హర్టింగ్ అనిపిస్తుంది. మన దగ్గర బాగా ఉంటూ బాగా చేస్తూ మన వెనకాలే మన గోతులు తీస్తూ ఉంటారనమాట. అది మనకు అసలు ఇష్టం ఉండని పర్సన్స్ దగ్గర, మనకి నచ్చని పర్సన్స్ దగ్గర, మనకి శత్రువులు అనుకునే పర్సన్స్ దగ్గర, లేదంటే వాళ్ళకి మనకి పడదు అనుకున్న వాళ్ళ దగ్గర, ఇలాంటి వాళ్ళ దగ్గర చేస్తారండి అలాంటి చేతలు మొత్తం. ఎందుకు రెండు రెండు ఎందుకు రెండు పడవల మీద నడిచారనుకోండి ఎక్కడ పడతారో తెలీదు. సో ఉంటే అటన్ను ఉండాలి, ఉంటే ఇటన్ను ఉండాలి, లేదా ఇద్దరి దగ్గర బాగుండాలి. ఒకరి గురించి ఒకరికి చెప్పకుండా హ్యాపీగా ఉండాలి. అంతేగాని వీళ్ళకి తెలియదేమో అని చెప్పేసి వీళ్ళ గురించి వీళ్ళ దగ్గర, వాళ్ళకి తెలియదేమో అని చెప్పేసి వాళ్ళ గురించి వాళ్ళ దగ్గర అట్లా మాట్లాడారనుకోండి అసలు ఎట్లా దెబ్బ కొట్టిద్దంటే జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టిద్ది. నేనైతే చెప్పగలను అలాంటి వాళ్ళు ఎప్పటికీ ఇంకా పైకి రారని చెప్పేసి. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో కూడా ఉన్నారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాతో అయితే బాగుండి నా వెనకాల ఇలాంటి గోతులు అయితే తీస్తున్నారండి. నాకైతే అది తెలిసినప్పుడైతే ఫస్ట్ అయితే చాలా బాధపడతాను, ఏడుపు వచ్చేసిద్ది, అయ్యో ఏంటి అసలు ఇదా అని అసలు నమ్మలేను, చాలా బాధపడిపోతాను, చాలా కృంగిపోతాను. తర్వాత ఇంకా లైట్లే మనకు రోజు దూకునే వెంట్రుకల్లో ఒకలే అని చెప్పేసి ఇంకా అలా వదిలేస్తాను అనమాట. ఇంకా ఏమో చాలా బాధ అనిపించేసి ఈరోజు చెప్పేసేయాలి వీడియోలో అనిపించేసింది, అందుకే ఈ వీడియో అయితే చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఖచ్చితంగా దీని గురించి మళ్ళీ డిస్కషన్ జరుగుతాయి, ఏడుస్తూనే ఉంటారు. మీరన్నా అలాంటి వాళ్ళ బుద్ధి ఇలా ఉండకూడదమ్మా ఇలా ఉండండి అని చెప్పేసి మీరైనా కామెంట్లలో పెట్టండి, వాళ్ళకి అప్పుడైనా బుద్ధి వచ్చిద్దేమో. ఇంక ఇదిగోండి ఇక్కడైతే మొత్తం వంటగది మా వారు కూడా హెల్ప్ చేస్తే చాలా చాలా వరకు కంప్లీట్గా నీట్గా డీప్ క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. ఇక్కడ చిమ్నీ క్లీన్ చేస్తూ ఉంటే అది ఊడి పడిపోయింది. నాకు చిమ్నీ క్లీనింగ్ అయితే ఇప్పటిదాకా చేయలేదు, ఇది వాడబట్టి త్రీ మంత్స్ ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోస్ అయితే చూసి చిమ్నీ క్లీనింగ్ అయితే చేయాలన్నమాట. అది ఫిక్స్ చేసినప్పుడు, అదే ఇన్స్టాలేషన్ చేసినప్పుడు ఆయన చెప్పారనమాట టూ మంత్స్కి ఒకసారి క్లీన్ చేయమని. అసలు ఎలా చేయాలి ఏంటనేది ఒకసారి చూసి అయితే అది క్లీన్ చేసేయాలి. కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది అనమాట. కొంచెం రెగ్యులర్గానే వాడుతున్నానండి, ఎందుకంటే కబ్బోర్డ్స్ అవి పాడకుండా ఉంటాయి. అండ్ పక్కనే గ్లాస్ది ఉంది కదా డోరు, సో దానికి కూడా జిడ్డు పట్టకుండా ఉండిద్దని పాలు పెట్టినా అన్నం పెట్టినా కూరలు వండినా కూడా ఖచ్చితంగా ఆన్ అయితే చేస్తున్నాను అనమాట.
ఇదండి.
వాళ్ళ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you, good night, take care.